అందరికీ నమస్తే అండి. టైటిల్ కరెక్టే, ఎంపీ టికెట్ కోసం జగన్మోహన్ రెడ్డికి డబ్బులు ఇచ్చిన కేశినేని నాని. నేను ఎందుకంటానంటే ఈ మాట, ఇవాళ కేశినేని నాని మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి నా ఎంపీ టికెట్ డబ్బుల కోసం నారా లోకేష్ గారు అమ్మేసుకున్నారు, అది కూడా స్వయంగా నా తమ్ముడికే అమ్మేసుకున్నాడు అని చెప్పి మాట్లాడారు. నేను కేశినేని నాని గారిని స్వయంగా ఒకటి అడుగుతున్నా, మీరు రెండు వేల పద్నాలుగులో మీరు ఎంత కొనుక్కున్నారు, మీ దగ్గర నుంచి డబ్బులు ఎంత తీసుకున్నారు, లేదా రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి మీరు ఎంపీ సీటు కోసం ఎంత డబ్బు ఇచ్చారు, మీకు ఎంత అమ్మారు, ఆ వివరాలన్నా చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మీరు అంటున్నారు కదా టికెట్లు అమ్ముకుంటున్నారు అని చెప్పేసి అని. సో ఇప్పుడు మీరు అంటున్నారంటే అప్పుడు కూడా మీరు కొనుక్కునే ఉండాలి. అప్పుడు మీకు ఫ్రీగా ఇచ్చి ఉంటే ఒకవేళ లోకల్లో నేమ్ బాగుంది, ఇంత ఈ క్యాండిడేట్ని పెడితే గెలుస్తాడు, ఆ లెక్కలు లెక్కేసుకుని మీకు ఇచ్చినట్టయితే ఇప్పుడు కూడా అదే లెక్క. లేదులే వీడి దగ్గర డబ్బు ఉంది, డబ్బులు ఇస్తాడు, వాళ్ళు అమ్మినా నువ్వు కొనుక్కున్న రెండు తప్పే, ఆధారాలతో సహా సహా నిరూపించు. ఒకవేళ అదే నిజమైతే కనుక ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంపీ సీటు కోసం నువ్వు ఎంత ఇచ్చావు, డబ్బులు ఎంత ఇచ్చావు, వంద ఇచ్చావా, వంద కోట్లు ఇచ్చావా, రెండు వందల కోట్లు ఇచ్చావా, అది నువ్వే చెప్పాలి. చెప్పగలుగుతావా? మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు నేను మనసు చంపుకొని ఉన్నాను అదే పార్టీలో, ఎవడనుమన్నా నేను చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఉండమన్నారా ఫోన్ చేసి? నేను నీకేమైనా చెప్పారా, అయ్యా నువ్వు మా పార్టీ వదిలిపెట్టిపోతే మా పార్టీ మొత్తం నాశనం అయిపోద్ది, ఇక్కడ మా పార్టీకి మెయిన్ మూల స్తంభాన్ని నువ్వు ఒక్కడవే ఉన్నావు ఇక్కడ, అటు ఇటు కాకుండా ఊగుతా ఊగుతా ఉంటా ఉంటావు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా నిన్న అడిగారు ఏ రోజైనా కానీ, లేదంటే లోకేష్ గారు ఏమైనా అడిగారు మిమ్మల్ని, మీరు ఏ రోజున పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నారని చెప్పేసి అని? లేదుగా. మరి అలాంటప్పుడు సరే రకరకాల రీజన్స్ ఉండొచ్చు మీకు ఇవ్వకపోవడానికి. పార్లమెంటు పరిధిలో ఉన్న నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీ మీరంతా వ్యతిరేకమే, ముఖ్యంగా మీకు వ్యతిరేకం వాళ్ళే. వాళ్ళంటే మీకు పడదు, మీరంటే వాళ్ళకి పడదు. సరే లోకల్ ఇష్యూ వంద ఉంటాయి, నువ్వు పెద్ద పనుడు అని చెప్పేసి నిన్ను అడ్డు పెట్టుకుని మిగతా వాళ్ళందరినీ కూడా తీసేయలేరు కదా. పార్టీకి ఒకడు ముఖ్యమా, ఆరుగురు ఏడుగురు ముఖ్యమా అంటే ఏడుగురు ఆరుగురే ముఖ్యం, నువ్వు ఒకడివి కాదు కదా. పైగా మన మన మనస్తత్వం తెలిసిందే మనకి, వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి ఏది పడుతుంది మాట్లాడుతున్నావు. మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీలోను వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి మాట్లాడాలన్నా కానీ ఇది పడింది మనకి. మాట్లాడితే నా స్థాయి వేరు, నాది ఏకంగా ఢిల్లీ రేంజ్ నాది, నేను మాట్లాడుతాను మాటలు మా అక్కడే మాట్లాడుతుంది తప్పితే ఇక లోకల్లో రాజకీయాలు చేయను, నేను మాట్లాడను, నాకు విజయవాడ డెవలప్మెంటే ముఖ్యమైన వ్యక్తివి ఇవాళ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు ఈ స్థాయికి ఎందుకు దిగజారిపోయావు అసలు? వినిపిస్తా ఉండు, నువ్వేం మాట్లాడవు కూడా వినిపిస్తా, ఇక్కడ ఉంది ఇగో.
పార్టీలోనే ఉండాలి, పార్టీలు మారకూడదని చివరి వరకు ఆయనతో ఉంటే, ఆయన ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా నేను మనసు చంపుకుని ఆయనతోనే ఉన్నా.
ఎందుకు ఉండాలి నువ్వు మనసు చంపుకొని ఎందుకు ఉండాలండి?
ఇప్పుడు కాదు, గెలిచిన ఎమ్మటే వెళ్ళిపోతే ఇంకా సంతోషంగా ఉండేది కదా. నేను ఎవ్వడు ఆపడు కదా. నువ్వు తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, నువ్వు ఎంపీగా గెలిచావు, ఇక రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. నీకు నచ్చలేదు అనుకో, నువ్వు అప్పుడే వెళ్ళిపోయి ఉండాల్సింది, అయిపోయింది కదా. ఏమవుద్ది? ఇప్పుడు నువ్వు ఉన్నంత మాత్రం ఒరిగేది ఏమి లేదు, నువ్వు పోయినంత మాత్రం సచ్చింది ఏమీ లేదు ఇక్కడ. నువ్వు పోతే నష్టం లేదు, నువ్వు ఉంటే ఒరిగేది ఏమీ లేదు. పెద్ద డిఫరెన్స్ డిఫరెన్స్ కూడా ఏమి ఉండదు అక్కడ. మరి ఎందుకున్నావు?
కానీ ఆయన కొడుకు నా దగ్గర డబ్బులు లేవని చెప్పి మళ్ళీ మా వాళ్ళని తీసుకొచ్చి పెట్టాడు. ఇప్పుడు అతని దగ్గర డబ్బులు లేకపోతే ఇంకోటి పెడతాడు. అంటే ఏంటంటే
మన ఏడుపు అంతా ఎప్పుడూ లోకేష్ గారి పైన ఉండాలి. నారా లోకేష్ గారిని చూస్తే ఏడవాలి మనం, అంతే కదా. ఏం దిక్కుమాల మాటలు ఏంటో.
ఈ టికెట్లన్నీ అమ్ముకోవడమే. చంద్రబాబు నాయుడు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సర్వేలు ఉంటాయి, ఎప్పుడు సర్వేలు చేయించుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఆ సర్వేల్లో నీకు సినిమా లేదని తెలుసు. అందుకే పదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళీ మూడోసారి అమరావతి కడతానాడు, రాజధాని కడతానాడు, కట్టాడా? రైతులు రుణమాఫీ చేస్తాడు, చేశాడా? అట్లాగే డ్వాక్రా రుణమాఫీ చేస్తాడు, చేశాడా?
మాట్లాడదాం.
కనీసం సొంత ఇల్లు కట్టుకున్నాడా?
జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో నేను అధికారంలోకి వస్తే బ్రహ్మాండమైన రాజనా రాజధాని కట్టేస్తాను, హైదరాబాద్ని మించిపోద్ది ఏకంగా, నేను సొంత ఇల్లు ఇక్కడే కట్టుకుంటున్నాను అన్నాడు. సొంత ఇల్లు ఇక్కడే కట్టుకున్నాడు, తాడేపల్లిలోనే కట్టుకున్నాడు, రాజధాని కట్టేశాడు. అడిగావా నువ్వు? నాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇవ్వండి అన్నాడు. ఇప్పుడు రాజ్యసభ ఎంపీలతో కలిపి ముప్పై ఒక్క మంది కట్టేశాడా? పోలవరం తెచ్చేసాడా? ప్రత్యేక హోదా తెచ్చేసాడా? తెచ్చాడయా? ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇస్తే నేను ప్రత్యేక హోదా ఈడ్చుకొచ్చేస్తాను, లాక్కొచ్చేస్తాను, తాడుకట్టి ఈడ్చుకొచ్చేస్తాను అన్నాడు. రాజ్యసభ ఎంపీలతో కలిపి ముప్పై ఒక్క మంది అయ్యిందా? ఊడిని ఇంటికి మొక్క తేలేకపోయాడు ఇక్కడికి ఇవాళకి. ఇవాళకి నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నావు మనకి ఇక్కడ. పోలవరం ఏమైందయ్యా? పోలవరం కట్టేశాడా? ఏమైంది? జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇక్కడ కట్టుకుని ఏం పీకాడంట? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే నీకు తెలియట్లా, అక్రమంగా సంపాదించిన సొమ్ము ఉందా జనాలది? ఊరికో ప్యాలెస్ కట్టుకుంటాడు, ఊరికో కొంప కట్టుకుంటాడు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర అది లేదు, కట్టుకోడు. నిన్న మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి కూడా హైదరాబాద్లో ఉన్న వ్యక్తే, అక్కడ కూడా లోటస్ పాండ్లో ఉన్న వ్యక్తే కాదా? లేడా? ఏ ఇవాళ కొత్తగా వచ్చాడా? ఏమయ్యా ఇంకా మాట్లాడుతున్నాడు చూడండి పెద్ద పనోడు.
కట్టుకున్నాడా? ఎవరో ఇచ్చిన ఇంట్లో ఉంటున్నాడు. ఎందుకు ఉంటున్నాడంటే ఖచ్చితంగా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి మనం గెలిచే పరిస్థితి ఉండదు. మనం మూటాముల్లి చెప్పుకుని ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత ఈ వచ్చినటువంటి ఎలక్షన్ ఫండు లేకపోతే పార్టీలు టికెట్లు అమ్ముకుని నా టికెట్ ఎవరికి అమ్మాడు, గోవిందరాజ్ టికెట్ ఎవరికి అమ్మాడు, ఇవన్నీ మూటాముల్లి సర్దుకుని ఈ డబ్బులన్నీ పోగు చేసుకుని ఇరవై నాలుగులో ఆయన సొంత రాష్ట్రం వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్ళిపోతాడు?
You say yes?
సరే, ఇవన్నీ పక్కన పెడతాం, ఇవన్నీ పక్కన పెట్టు. ఇప్పుడు నువ్వు మాట్లాడిన సొల్లు ఏదైతే ఉందో లోకల్ నాన్ లోకల్ టికెట్లు అమ్ముకున్నారో, టికెట్లు అమ్ముకున్న తర్వాత అక్కడికి వెళ్ళిపోతారని చెప్పేసి అని. చంద్రబాబు నాయుడు గారు ఇది మొట్టమొదటిసారి కాదు ఎన్నికల్లో పోటీ చేయడం. నీకు అర్థమవుతుందా? ఆయన తొమ్మిది ఎలక్షన్లు చూసాడు దగ్గర దగ్గర, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఆయన. పనోడా మూడు సార్లు. ఆయనకి ఇల్లు కట్టుకోవాలంటే నిమిషం పట్టదు ఆయనకి. అనుకోవాలంటే కట్టేసుకుంటాడు, ఏముంది. ఇవాళ నువ్వు కొత్తగా వచ్చి జగన్మోహన్ రెడ్డి దెబ్బకు మనం తట్టుకోలేము, ఓడిపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాలి కాబట్టి కానీ వీళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకోలేదని చెప్పి అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి పొద్దున ఓడిపోతే ఏపీలో ఉంటాడా? దేశంలోనే ఉండడు. నువ్వు ఆ విషయం గుర్తుపెట్టుకో బాగా. రాష్ట్రం సంగతి పక్కన పెట్టి దేశంలో ఉండడు తెలుసా నీకు జగన్మోహన్ రెడ్డి? నీకు ఒక విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి నాని గారు. జగన్మోహన్ రెడ్డిని గారిని చంద్రబాబు నాయుడు గారితో పోల్చమాకండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే స్వేచ్ఛగా వెళ్తాడు. దేశం దాటి వెళ్ళాలన్నా వేరే దేశం వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఆయన పాస్పోర్ట్ ఆయన దగ్గరే ఉంది, ఎవడి పర్మిషన్ తీసుకోవసరం లేదు. వీళ్ళేదో అక్రమంగా ఏదో స్కిల్ డెవలప్మెంట్ కేసు అని చెప్పేసి అని ఏదో దోచేసాడని చెప్పేసి కేసు పెట్టి యాభై రోజులు లోపలేసారు తప్పితే అది నిరూపించింది లేదు, సచ్చింది లేదు. అది పక్కన పెట్టండి. అలాగా జగన్మోహన్ రెడ్డి సొంత కూతురుని చూడాలన్నా సరే కోర్టుని పర్మిషన్ అడుక్కోవాలి వెళ్ళి. పాస్పోర్ట్ వాళ్ళ దగ్గర ఉంటుంది, కోర్టులో ఉంటుంది. అయ్యా బాబు బాబు నేను మా కూతురుని చూసుకొని రావాలి వెళ్ళి ఓ పదిహేను రోజులు మీరు పర్మిషన్ ఇస్తే నేను దేశం దాటి మళ్ళీ ఖచ్చితంగా తప్పకుండా వచ్చేస్తానని చెప్పేసి అని రిక్వెస్ట్ చేసుకుని అడుక్కోవాలా. అక్కడ కూడా మళ్ళీ షూరిటీ పెట్టాలి, లేదో షూరిటీ పెట్టాలి అక్కడ. జామీను, కొన్ని మన అర్థమయ్యే భాషలో చెప్పండి, జామీను ఉండాలి. ఉదాహరణకి ఏమన్నా ఏదో కేసులో తీసుకెళ్ళారనుకో, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారనుకో, పోలీసులు ఒకటే మాట అంటారు, మీ ఊళ్ళో ఎవరైనా పెద్ద మనిషి ఉంటే ఆయన తీసుకురాయ్యా, ఆయన సంతకం పెడితే నేను వదిలేస్తాను, జామీన్ మాట. అంటే రేపు పొద్దున్న నీడు రాకపోతే సంతకం పెట్టమని తీసుకెళ్ళిపోతారు. అలాగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ షూరిటీ పెట్టాలి అక్కడ. అర్థమైందా? మీరు చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళిద్దరిని కంపేర్ చేసి మాట్లాడమాకండి. జగన్మోహన్ రెడ్డి గారి బతుకు అందరికీ తెలిసిందే. మీరు అనవసరంగా మాటలు మాట్లాడి మీరు లోకువైపోవద్దు. మీ మంచి గురించి చెప్తున్నాను. ఇవాళ మీకు అలాగే ఎక్కేస్తూ ఉంటారు, మీకు రకరకాల మాటలు చెప్తూ ఉంటారు, మీరు అది చూసి రెచ్చిపోమాకండి. ఇంకెంతకంటే మేము చెప్పలేం కూడా మీకు.